సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో మనకి Mahesh babu గారి బర్త్డే వస్తుంది. సో దీనికోసం ఏంటంటే ఒక ఫ్యాన్ మోడ్ పోస్టర్. సో మనం రీసెంట్గా దిగిన ఫోటోని ఏం చేశానంటే ఒక క్రికెట్తోనే యువత దిగారు ఫోటో అనేది, దాన్ని ఏం చేశానంటే రిమూవ్ చేసుకొని దాన్ని మన ఫోటో ఎలా మన ఫోటోతో లింక్ చేసినట్టు యాడ్ చేశాను. ఇదే ఫోటోని నేను ఇదే ఫోటో చూస్తున్నాను కదా స్క్రీన్ మీద, ఈ ఫోటోని నేను లింక్ చేసిందంటే ఒక చిన్న అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పుకున్నట్టు లేదంటే హ్యాపీ బర్త్డే చెప్తున్నట్టు చిన్న ఎడిటింగ్ చేశాను అనమాట. సో ఎలా చేయాలని చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి ఇలాగ వస్తుంది మనకి ఇంటర్ఫేస్ అనేది. దీంట్లోకి వెళ్ళిన తర్వాత సో దీంట్లో ఏం చేస్తారంటే దీన్ని ఇలాగే ఉంచుకోండి. దీన్ని ఏం చేస్తారంటే 720 పెట్టున్నానండి. 720 చూడండి, 720 పెట్టున్నాను. మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో సారీ మళ్ళీ పోయింది అది. సో చూడండి మళ్ళీ పెట్టుకున్నాను చూడండి, 720 ఓకే క్లిక్ చేసుకున్నాను. మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో దీంట్లో ఏం చేస్తానంటే కలర్లోకి వెళ్తున్నానండి. కలర్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ కలర్స్ అని ఉంటాయి. సో ఈ కలర్స్ ఏంటంటే మీరు మంచి కలర్ తీసుకోండి. నేనైతే ఈ కలర్ తీసుకున్నానండి. తీసుకుంటే చూడండి మనకి మంచి కలర్ తీసుకోండి. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను, మీరు కూడా ఆ కలర్ తీసుకోవాలంటే తీసుకోండి. తర్వాత శాచురేషన్ కొంచెం పెంచుకున్నానండి. సో కొంచెం పెంచుకోండి. తర్వాత వచ్చేసరికి బ్రైట్నెస్ కొంచెం తగ్గించుకోండి. తగ్గించుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ తీసుకున్న తర్వాత సో మీకు కింద సిడిపి బ్యాక్గ్రౌండ్ అయితే ఇస్తాను. సో నేను గూగుల్లో డౌన్లోడ్ చేస్తున్నానండి. మనకి Mahesh babu అన్ని ఫొటోస్ అయితే ఉంటాయి దాంట్లో. సో చూసారు కదా, అన్ని ఫొటోస్ చిన్నప్పటి నుంచి పెద్ద దాకా అన్ని ఫొటోస్ అయితే ఉంటాయి. సో దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే దీన్ని ఇక్కడ తీసుకున్న తర్వాత పెద్ద తీసుకోండి, మనకి ఈ టైప్ అయితే వస్తుంది. తర్వాత మధ్యలో క్లిక్ చేసుకొని ఇలా అనుకుంటే మధ్యలోకి వచ్చేస్తాయి. తర్వాత కలర్ ఫిల్టర్లోకి వెళ్తున్నాను, శాచురేషన్ 0 పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసరికి కొంచెం ఒపాసిటీ తగ్గించుకున్నానండి, ఎక్కువ తక్కువ దాన్ని మనకి ఈ టైప్ అయితే సరిపోతుంది. ఇంకా తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు, మనకైతే సరిపోతుంది అనిపించింది. తర్వాత కొంచెం బ్రైట్నెస్ అనేది తగ్గించుకోవాలో పెంచుకోవాలో మీ ఇష్టం చూసుకోండి. సో నాకైతే ఈ టైప్ సరిపోతుంది అనిపించింది. తర్వాత దీన్ని ఏం చేస్తానంటే మధ్యలో కనుక్కున్నానండి, ఈ టైప్ అయితే వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇప్పుడు మనం ఫోటో అనేది తీసుకోవాలండి, Mahesh babu ఫోటో అనేది. సో ఆ ఫోటో అనేది నేనైతే ఫోటో రూమ్ రిమూవ్ చేసి పెట్టుకున్నానండి. సో ఆ ఫోటో అయితే తీసుకున్నానండి. తీసుకుంటే మనం దీన్ని ఏం చేస్తానంటే క్రాప్ చేసుకున్నాను. క్రాప్ చేసుకున్న తర్వాత దీన్ని ఎలా చేసుకున్న తర్వాత దీని అయితే ఏం చేస్తానంటే ఇక్కడ పెట్టుకున్నానండి. సో ఇది మీకు ఎంతకాలం చూసుకొని పెట్టుకోండి, నాకైతే సరిపోతుంది, మీరు చూసుకొని పెట్టుకోండి. సో నాకైతే ఇలా సరిపోతుంది అనిపించింది. సరిపోయిన తర్వాత దీని అయితే లాక్ చేస్తున్నానండి. ఇప్పుడు మీ యొక్క ఫోటో తీసుకోండి. తీసుకుంటే మనకి ఒక ఫోటో అయితే వస్తుంది అనమాట. సో నేనైతే ఆ ఫోటో అనేది తీసుకున్నాను చూడండి. సో నేనైతే ఆల్రెడీ రిమూవ్ చేసి పెట్టుకున్నానండి. తీసుకున్న తర్వాత దీనైతే ఫ్లిప్ చేస్తున్నానండి. ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఇలా, ఎందుకంటే ఫోటో అనేది Mahesh babu గారు అనేది కొంచెం మనకి బెండ్ అయ్యారు, మనం కూడా అట్లా బెండ్ అవ్వకపోతే మంచిగా ఉండదు. సో కొంచెం నేను బెండ్ అయ్యాను అనమాట. బెండ్ అయిన తర్వాత నేను ఇక్కడ పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చినా కానీ మనకి ఏంటంటే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ కట్ అయినట్టు అనిపిస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఏం చేస్తానంటే ఈ ఫోటోని నేను డూప్లికేట్ చేస్తున్నానండి. డూప్లికేట్ చేసిన తర్వాత దీంట్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఇక మనకి క్రాప్ సేమ్ లా పడుతుంది. క్రాప్లోకి వెళ్తున్నానండి. క్రాప్లోకి వెళ్ళిన తర్వాత 1:1 క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే జస్ట్ మనకి ఏంటంటే అక్కడ మనకి కొంచెం క్లాత్ కావాలి కాబట్టి ఈ క్లాత్ అనేది తీసుకున్నానండి. సో అంతా బ్లాక్ కలర్ కాబట్టి ఏం కాదు, సరిపోతుంది, నాకైతే సరిపోయింది అనిపించింది. సో దీన్ని ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత మీకు ఎక్కడ కావాలనుకున్నారో అక్కడ పెట్టుకోనండి. మనకి ఏంటంటే జస్ట్ అక్కడ అది ఫిట్ అయిపోవాలండి. తర్వాత దీన్ని ఏం చేస్తానంటే అన్నిటికన్నా కింద పంపించుకున్నాండి, మనకి సరిపోయింది చూడండి. సో మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. తర్వాత దీన్ని ఏం చేస్తానంటే కొంచెం ఎడిట్ చేసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది చూడండి. నేను బ్లాక్ కలర్ అనేది కొంచెం తగ్గించుకున్నాను. తర్వాత ఎంత చూసుకొని మనం ఎన్ని చూసుకున్న తర్వాత ఎన్ని ఇలా చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే సో అన్ని లాక్ వేసుకున్నాము. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే హ్యాపీ బర్త్డే రాసుకోవాలి కాబట్టి సో దీన్ని డబుల్ క్లిక్ చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే HAPPY happy birthday తీసుకున్న తర్వాత దీని అయితే ఇక్కడ పెట్టుకుందాను. పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో దీన్ని ఏం చేస్తానంటే దీన్ని మిడిల్ క్లిక్ చేసుకోనండి. క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది. తర్వాత ఫాంట్ వచ్చేసరికి సో ఈ ఫాంట్ వచ్చేసరికి మనకి ఈ ఫాంట్ చేసుకుంటే మంచిగా కనిపిస్తుంది, చూడటానికి మంచి లుక్ఫుల్ కనిపిస్తుంది. సో పెద్దగా కనిపిస్తుంది, లుక్ఫుల్ కనిపిస్తుంది. సో పెట్టుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే లాక్ వేసుకున్నాను, దుల్గా చేసుకున్నాను. మళ్ళీ దుల్గా చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ సో దీనికైతే షాడో అప్లై చేసుకున్నామండి. షాడో, సో షాడో వచ్చేసరికి 30%, అదే ఒపాసిటీ 30%, బ్లర్ 0%, ఎక్స్ అనేది 4%, వై అనేది 4% పెట్టుకోండి. మనకి ఈ టైప్ అయితే వస్తుంది. దీన్ని డబుల్ క్లిక్ చేసుకొని దీన్ని కూడా అంతే సేమ్ ఏం చేస్తానంటే చూడండి నేను మహేష్ శేష్ బాబు అని పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత దీన్ని కూడా అంతే బ్లర్ వేస్తే 0 పెట్టుకున్నానండి, ఒపాసిటీ అనేది 30% పెట్టుకున్నానండి, వై అనేది 5 పెట్టుకున్నానండి, దీన్నే 4 పెట్టుకున్నానండి. పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో దీన్ని యొక్క పెట్టుకున్న తర్వాత సో మనం ఒకసారి చూసుకుందామని ఎలా చేశానండి. సో నేను చేసి ఒక ఛానల్ అవుతుంది. సో ఒకసారి చూసుకుంటున్నానండి, సారీ అండి ఏమనుకోమాకండి, ఎందుకంటే మనం ఒకసారి చేసింది మళ్ళీ మనకు గుర్తుండాలంటే చాలా నేను చాలా ఎడిటింగ్ చేస్తాను కదా. సో నాకైతే సో నేను చూడండి ఇలా ఎలా వచ్చింది ఇలా వచ్చింది చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని అయితే లాక్ వేసుకున్నానండి. సో లాక్ వేసుకున్న తర్వాత దీన్ని ఎడిట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వెళ్ళిన తర్వాత నేను ఏం చేస్తానంటే HBD అంటే హ్యాపీ బర్త్డే అని తీసుకున్నానండి. సో దీన్ని ఏం చేస్తానంటే లాక్ ఓపెన్ చేసుకున్న తర్వాత సో దీన్ని పెద్ద చేసుకుంటున్నానండి. పెద్ద చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. ఇంకా పెద్ద చేసుకోవాలండి. సో నేనైతే దీనికి హైడ్ చేసుకున్నాను. సో మనకి ఇక్కడ కావాలనుకున్నాం కాబట్టి సో ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇది మధ్యలో కనుక్కున్నాను. సో ఇక్కడ వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ పెట్టుకున్నానండి. సో ఖచ్చితంగా ఆ పేరు కింద వచ్చేటట్టు చూసుకోండి. సో వచ్చిన తర్వాత సో ఎలా వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తే కొంచెం పెద్దగా అనుకున్నాను మళ్ళీ. సో మళ్ళీ అనుకున్న తర్వాత పెట్టుకున్న తర్వాత సో దీన్ని లాక్ వేసుకొని మళ్ళీ డూలుగా చేసుకున్నానండి. దీన్ని డూలుగా చేసుకున్న తర్వాత ఇక్కడ ఏం చేస్తానంటే మళ్ళీ పెద్ద పెద్ద చేసుకొని అన్నయ్య చూడండి అన్నయ్య ఈ మీకు ఫాంట్లు అనేది మీ కింద ఎదురు మనకి ఆల్రెడీ ఉంటాయండి, చూసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ పెట్టక్కర్లేదు కాబట్టి సో మీకు పిక్సెల్ ల్యాబ్లో దొరుకుతాయి ఈ ఫాంట్లు అనేది, అందుకే నేనైతే పెట్టడం లేదు. సో చూసుకోండి మీరైతే. తర్వాత దీన్ని ఏం చేస్తానంటే అన్నయ్య కూడా కొంచెం స్కై బ్లూ కలర్ అలా తీసుకుందామండి. సో మంచిగా చూడటానికి కూడా మంచి లైట్ కలర్ మంచిగా అనిపిస్తుంది. సో దీన్ని తీసుకున్న తర్వాత కొంచెం పైకి అనుకున్నానండి. సో మనకి ఏంటంటే కొంచెం పైకి అనుకుంటే కొంచెం పైకి వచ్చేస్తాయి. సో నేను ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీన్ని కూడా కొంచెం పైకి అనుకున్నానండి. అనుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీన్ని కూడా కొంచెం పైకి అనుకున్నానండి. సో మనకైతే ఈ టైప్ అయితే వచ్చిందనమాట. సో చూసుకున్న మంచిగా వచ్చింది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే అయినా కానీ మనకైతే లుక్ఫుల్ కనిపించలేదు. అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మనకి డ్రా మ్యాన్ ఉంటుంది. డ్రా మ్యాన్లోకి వెళ్ళిన తర్వాత పెన్ సైజు, స్మూత్నెస్, బ్లర్నెస్ పెంచుకున్న తర్వాత ఇక్కడ ఏం చేస్తారంటే కొంచెం ఎల్లో కలర్ లాంటివి తీసుకొని, సో ఎల్లో కలర్ లాంటివి తీసుకుని ఇక్కడ టచ్ చేస్తే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో దీని అయితే పెద్ద చేసుకున్నానండి. పెద్ద చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తాం, కొంచెం పెద్ద చేసుకొని బాగా చేసుకోండి, పెద్దగా చూడడానికి మంచిగా అనిపించాలి. దీని అయితే నేను అన్ని కింద పంపిస్తుంది. కింద పంపించుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో దీన్ని ఏం చేస్తానంటే మధ్యలో కనుక్కున్నాను, కొంచెం పైకి అనుకున్నాను. సో మనకి ఏంటంటే జస్ట్ ఉన్నట్టుగా కొంచెం చూడటానికి మంచిగా అనిపించేటట్టు చూసుకోండి. అయినా కానీ మనకు లుక్ ఫుల్ అనిపించలేదు. అప్పుడు ఏం చేయాలంటే నేనేం చేస్తానంటే సన్ రైజ్ అయితే పంపి మీకు ప్రొవైడ్ చేస్తాను. సన్ రైజ్ అంటే మీకు తెలిసే ఉంటుంది. ఆ సన్ రైజ్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఒక సన్ రైజ్ ఇస్తాను. అది ఏంటంటే మనకి లైటింగ్ వస్తున్నట్టుగా, అలా వస్తున్నట్టుగా, ఇలా వస్తున్నట్టుగా ఉంటుంది. సో మీరు లాస్ట్ వరకు చూడండి, నేను ఎంత కష్టపడి చేస్తున్నాను. మీరు జస్ట్ ఒక లైక్ వేసుకొని సో లాస్ట్ వరకు చూడండి, మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. తర్వాత నేను ఏం చేస్తానంటే మా గూగుల్ డ్రైవ్లో ఉన్న ఇమేజెస్లోకి వెళ్తున్నాను. సో మా గూగుల్ డ్రైవ్ ఇమేజ్ చూడాలనుకుంటే మీరు మా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మా PNG collection అనే వీడియో పెట్టాను, చూసుకోవచ్చు మీరు కూడా. సో తర్వాత నేనైతే ఈ సన్ రైజ్ అయితే చేస్తాను. తీసుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో దీని అయితే టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మీకు ఏం తెలియదు, జస్ట్ నేను ఇక్కడ పెట్టాలి ఇక్కడ పెట్టాలి అంటే ఏం లేదండి, మీరు ర్యాండమ్ పెట్టుకోవచ్చు. నేనైతే ర్యాండమ్ పెట్టేస్తున్నాను కాబట్టి. సో తర్వాత నేను ఇక్కడ పెట్టుకున్నాను. సో దీన్ని పెట్టుకున్న తర్వాత చూడండి నేను ఇక్కడ పెట్టుకున్నాను. తర్వాత దీన్ని ఏం చేస్తానంటే దీన్ని డూప్లికేట్ చేసుకున్న తర్వాత సో దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ పెట్టుకున్నాను. సో మీరు ఏంటంటే జస్ట్ ఒక ఎడిటింగ్ పర్పస్ కోసం జస్ట్ చేసుకోండి, ఇలా వచ్చేస్తుంది. దీన్ని ఏం చేస్తానంటే లాంగ్ ప్లే అక్కడ మనకి దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని లాంగ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేశానంటే ఇప్పుడు మనం స్నాప్చాట్లోకి వెళ్తున్నానండి. స్నాప్చాట్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ప్లస్ బటన్ తీసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఫోటో తీసుకోండి. మన ఫోటో అనేది మన ఫోటో చూడండి ఎంత బ్లాక్గా ఉందో నా ఫోటో అయితే. సో దాన్ని ఏం చేస్తారంటే ఇలా పెట్టుకున్న తర్వాత సో మేము ఏం చేస్తారంటే బ్రైట్నెస్ కొంచెం పెంచుకున్నాను, శాచురేషన్ అనేది 0 పెట్టుకున్నానండి. సో ఎందుకంటే మనకు అక్కడ కలరింగ్ అయితే మనకు అక్కర్లేదు, జస్ట్ వైట్ కలర్ కావాలి కాబట్టి. సో చూసుకోండి, నేనైతే కలరింగ్ అనేది పెట్టుకోకుండా వైట్ కలర్ పెట్టుకున్నాను. మరీ అంత ఎక్కువ అక్కర్లేదండి, చూసుకోండి. సో నేనైతే కొంచెం తగ్గించుకున్నాను. సో ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది. సో మళ్ళీ ప్లస్ బటన్ మళ్ళీ ఇక్కడ పెట్టుకొని దీన్ని కూడా అంతే కొంచెం బ్రైట్నెస్ పెంచుకొని శాచురేషన్ 0 పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో అట్లా వేసుకున్న తర్వాత ఇక మన ఫొటోస్ సెట్ కలర్ తీసుకున్న తర్వాత దీన్ని శాచురేషన్ అనేది పెంచుకోండి, మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో తర్వాత Mahesh babu ఇమేజ్కి కొంచెం బ్లాక్ కలర్ యాడ్ చేసుకున్నానండి. నా ఫోటోకి ఆయన ఫోటోకి ఖచ్చితంగా సెట్ అవ్వాలి. తర్వాత ట్యూన్ ఇమేజ్కి వెళ్తున్నానండి. ట్యూన్ ఇమేజ్కి వెళ్ళిన తర్వాత కొంచెం బ్రైట్నెస్ తగ్గించుకోండి, తర్వాత కాంట్రాస్ట్ పెంచుకోండి, తర్వాత శాచురేషన్ పెంచుకోండి, తర్వాత ఎన్ని పెంచుకున్న తర్వాత ఇలా వస్తుందన్నమాట. సో తర్వాత హైలైట్స్ పెంచుకోండి, సో తగ్గించుకోండి. తర్వాత ఎన్ని చూసుకోండి, ఎన్ని షాడోస్ తగ్గించుకున్నానండి. ఎన్ని చూసుకొని సో చూసుకోండి మీరు అన్ని. సో ఎన్ని రాసుకొని మీరు చూడండి. బ్రైట్నెస్ వచ్చేసరికి -5 పెట్టుకున్నాను, కాంట్రాస్ట్ వచ్చేసరికి +8 పెట్టుకున్నాను, చాసినెస్ వచ్చేసరికి +14 పెట్టుకున్నాను, అబ్నెస్ వచ్చేసరికి మనకి -7 పెట్టుకున్నాను, హైలైట్స్ వచ్చేసరికి -4 పెట్టుకున్నాను, షాడోస్ వచ్చేసరికి -8 పెట్టుకున్నాను, తర్వాత వర్త్ వచ్చేసరికి -+1 పెట్టుకున్నానండి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత దీన్ని అయితే ఎక్స్పోర్ట్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. సో నేను ఇంకా నెక్స్ట్ వీడియో ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చేస్తాను. సో వీడియో ఇదిగా నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.